రాష్ట్ర ప్రభుత్వాలు కాంగ్రెస్ పార్టీ వాడు గాని టీఆర్ఎస్ పార్టీ వాడు గాని రేషన్ ఫ్రీ నరేంద్ర మోడీ ఇయ్యంగా ఇలా రేషన్ కార్డు ఇయ్యనికి ఏంది నొప్పు నాకు అర్థం కాదు. ఈ ఎలక్షన్ కాగానే ఈ కాంగ్రెస్ ఒంగబెట్టైనా సరే 3 నెలల లోపల పెండింగ్ రేషన్ కార్డు అన్ని ఇప్పిస్తాం. కేవలం తెల్ల రేషన్ కార్డు ఉంటే ఆయుష్మాన్ భారత్ పథకం కింద ఇలాజ్ చేయించుకుంటానికి 30 హాస్పిటల్ ఉన్నాయి. 5 లక్షల రూపాయల దాకా బిల్లు నరేంద్ర మోడీ కడతాడు. 5 లక్షల బిల్లు దాకా నరేంద్ర మోడీ గారు. మహిళా సంఘాలకు గాని, వైద్యం పరంగా గాని, అదే రకంగా రైతుల కోసం ప్రతి ఎకరాకి ఫర్టిలైజర్లు, యూరియాల మీద 18,000 రూపాయలు ప్రతి ఎకరానికి నరేంద్ర మోడీ కడుతున్నాడు. ఇలా చక్కెర ఫ్యాక్టరీలు బంద్ అయిపోయినాయి, చక్కెర ఫ్యాక్టరీలు తెరుస్తలేరు. మీ 6 గ్యారెంటీలు ఏమైనాయి? కాంగ్రెస్ వాడు ఏమన్నాడు? తులం బంగారం ఇస్తాను పెళ్లి చేసుకుంటే. మొన్న 2 నెలల పెళ్లిలు కాలే, ఇచ్చిండా మరి తులం బంగారం? 4,000 పెన్షన్ ఇచ్చిండా? 2,500 ఇచ్చిండా? ఇయ్యలే. రైతులకు 500 బోనస్ ఇచ్చిండా? 15,000. పాత 10,000 రైతు బందే చక్కగా ఇస్తలేడు. 2 లక్షల రుణమాఫీ చేస్తారట. మన రామరాజ్యం స్థాపించిన వాళ్ళు మేమైనా వాగ్దానం ఇస్తే కింద పడి మీద పడి ఏదో ఒకటి చేసి తీసుకొస్తాం. పసుపు పొడి తెస్తాన్నాం, తెచ్చినాము. పసుపు రేట్లు పెంచుతాన్నాము. పసుపు రైతులు ఎన్నడూ చూడని రేట్లు చేసినాము. 20,000 రూపాయలు దాటించినాం పసుపు రేటు.